ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం ఆగజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వినాయక చవితి ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి రోజున అందరూ ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉండాలని, మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి కుటుంబంతో సుఖ సంతోషాలతో ఉండాలని మా ఛానల్ వాళ్ళు మీకు ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని ఇస్తున్నారు. ఇంకొకసారి ప్రేక్షకులందరికీ మరోసారి శుభాకాంక్షలు. వినాయక చవితి రెండు వేల ఇరవై నాలుగులో భాద్రపద శుక్ల చవితి సెప్టెంబరు ఏడు శనివారం నాడు వినాయక చవితి మనం జరుపుకుంటున్నాం. ఈ వినాయక చవితిలో మన ఛానల్ వాళ్ళు ఒక ప్రత్యేకతని మీకు అందిస్తున్నారు. అది ఏమిటంటే, వినాయక చవితి రోజున మన అందరం వినాయకుడికి పూజ చేసుకుంటాం. పూజ చేసుకున్నాక ప్రతి రాశివారు ప్రతి రాశివారు ఎటువంటి నైవేద్యాన్ని వినాయకుడికి సమర్పిస్తే, ఎటువంటి పత్రాలు వినాయకుడికి సమర్పిస్తే మీకు అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి విజయాన్ని సాధిస్తారు, ఆర్థిక పరంగా ఎలా ఎదుగుతారు, ఉద్యోగాలు రాని వాళ్ళకి ఏ విధంగా ఉద్యోగాలు వస్తాయి, వివాహం కాని స్త్రీలకి ఏ విధంగా వివాహం అవుతుంది, విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఏ విధమైనటువంటి మంచి అవకాశాలు వస్తాయి, భార్యాభర్తల మధ్య కుటుంబంలో అన్యోన్యత దాంపత్య జీవితం ఏ విధంగా ఏర్పడుతుంది, వ్యవసాయం చేసుకునే వారికి అధికమైనటువంటి దిగుబడి ఏ విధంగా వస్తుంది, వ్యాపారాలు చేసుకునే వారికి వ్యాపారంలో మంచి లాభాలు ఏ విధంగా వస్తాయి, విఘ్నాలు తొలగిపోయి, విద్యార్థులు చదువులో ఉన్నత స్థానానికి ఎదగడానికి ఏ విధంగా గణపతి సహకరిస్తాడు, ఇవన్నీ కూడా మీకు చెబుతూ ప్రతి రాశి వారికి ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకుంటే అద్భుతంగా ఇటువంటి అద్భుతమైనటువంటి విజయాన్ని సాధిస్తారో ఇప్పుడు మీకు తెలియపరుస్తున్నాం. వృశ్చిక రాశి భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుణ్ణి మనసా వాచ కర్మ పూజించి ఈ వృశ్చిక రాశి వారి యొక్క కోరికలు నెరవేరటం కోసం స్వామివారిని కలువలతోటి, ఎర్ర కలువలతోటి, పన్నెండు కలువలతోటి పూజించండి. అలాగే తెల్ల మందార పుష్పాలతోటి ఇరవై ఒక్క తెల్ల మందార పుష్పాలతోటి స్వామివారిని పూజించండి. ఇరవై ఒక్క ఉండ్రాయి నైవేద్యంగా సమర్పించండి. చెరుకు రసాన్ని స్వామికి నైవేద్యంగా సమర్పించండి. పాయసము ఇంకా తదితర పదార్థాలను కూడా స్వామివారికి సమర్పిస్తూ తెల్ల జిల్లేడు పుష్పాలతోటి అష్టోత్తరం చేయండి స్వామివారికి. వీటితో పాటు తప్పకుండా మీరు అనుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయి. గణపతిని ఎవరైతే మనస్ఫూర్తిగా ప్రార్థిస్తారో వారు అనుకున్నటువంటి కోరికల్లో ఏర్పడుతున్నటువంటి విఘ్నాలన్నీ కూడా తునాతునకలై మీ అనుకున్న కోరిక నెరవేరుతుంది ఖచ్చితంగా. మొట్టమొదటిగా పూజించేది మనం వినాయకుడినే కాబట్టి ఆ వినాయకుడు మనం యొక్క కార్యక్రమాల్లో మొదలుగా ఉండి మనం నడిపిస్తాడు. ప్రతి విషయంలోనూ, ప్రతి మనిషికి, ప్రతి కార్యంలోనూ కొన్ని విఘ్నాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆ విఘ్నాలను తొలగించుకోవడానికి మనం విఘ్నేశ్వరుడిని ఈ భాద్రపద శుద్ధ చవితి నాడు ప్రార్థిస్తూ ఉంటాం. అలా వినాయకుడిని ప్రార్థించలేదు అనుకుంటే మనం ఎన్నో విఘ్నాల్ని చవిచూడవలసి వస్తుంది. అలాగే ఈ వినాయకుడి యొక్క వ్రతకల్పాన్ని, ఆ కథని విని, శమంతకమణి కథని కూడా విని ఆ అక్షంతలు నెత్తిన వేసుకోవడం వల్ల మనకి కొన్ని దోషాల నుంచి బయటపడతాం, నీలాప నిందల నుంచి మనం బయటపడతాం. ఆ నీలాప నిందలు మనకి రాకుండా మనం కాపాడుకోగలుగుతాం. ఆ గణపతిని ప్రతి నిత్యము ఎవరైతే మంత్ర జపంతో ధ్యానిస్తారో వారికి నేనున్నాను అంటూ గణపతి ముందుకొచ్చి నడిపిస్తాడు. ఓం గం గణపతయే నమః ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని మీరు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించిన, ధ్యానం చేసినా కూడా స్వామివారి యొక్క ఉపాసనతోటి మీరు ఏ పనిలోనైనా విజయాన్ని సాధిస్తూ ప్రతి పనిలోనూ ఒక గొప్ప వ్యక్తిగా గుర్తించబడగలుగుతారు ఆ స్వామి అనుగ్రహ కటాక్షాల వల్ల. ఈ వృశ్చిక రాశి వారు మీరు ఓపిక కొలది కొంతమంది బీద సాధలకి ఈ వినాయక చవితి రోజున కొంత ఆహారాన్ని ఏర్పరచండి. అలాగే కొన్ని జంతువులకు కూడా కొంత ఆహారాన్ని పెట్టడం వల్ల ఆ జీవులు యొక్క అనుగ్రహ కటాక్షం వల్ల కూడా స్వామి మమ్మల్ని ఆశీర్వదిస్తాడు. తప్పకుండా ఆర్థికపరమైనటువంటి సమస్యలు దూరం అవుతాయి. అన్నదానం చేయడం వల్ల మీ కుటుంబం అంతా పచ్చగా పది కాలాల పాటు ఉండేటువంటి అదృష్టాన్ని మీరు పొందగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు. అసలు గణపతి, వినాయకుడు, విఘ్నేశ్వరుడు అనే పేర్లతోటి మనం వినాయకుడిని ఎన్నో రకాలుగా పిలుచుకుంటూ ఉంటాం. భారతదేశంలో ఉత్తర దక్షిణాల్లోనూ పశ్చిమ కనుమల్లోనూ జరుపుకునేటువంటి మొట్టమొదటి పెద్ద పండగ మన వినాయక చవితి పండగ. భాద్రపద శుద్ధము అంటే వర్ష ఋతువు మధ్య భాగం. ఊళ్ళో చెట్లన్నీ కాచి పూచి ఉంటాయి కాబట్టి పచ్చదనంతో నిగనిగలాడుతూ ఉంటాయి వృక్షాలన్నీ కూడా. పొలాల్లో ఉన్నటువంటి రైతులు పనులన్నీ పూర్తి చేసుకొని ఇంటికి వచ్చినప్పుడు ప్రకృతి మనకిచ్చినటువంటి ఆకులు, అలములు, ఔషధాలన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని వినాయకుడికి పూజ చేయడం జరుగుతూ ఉంటుంది. వినాయక చవితి వ్రతాన్ని ఏర్పాటు చేసుకొని ప్రజలందరూ, రైతులందరూ వాతావరణ కాలుష్యం కూడా నివారించుకోవడానికి ఈ వ్రతం చాలా ఉపయోగపడుతుంది. భాద్రపద శుద్ధ చవితి నాడు ఆకాశంలో తెల్లవారుజామున మీరు చూసినట్లయితే సూర్యోదయ సమయానికి ముందుగా ఆకాశంలో ఎలుక గుంపు, బాణ గుంపు, హస్త గుంపు, నక్షత్రాలు ఉదయిస్తూ ఉంటాయి కనుక మనం అందాల బొజ్జ గణపతిని ఏనుగు తొండంతో, ఎలుక వాహనంతో దర్శించుకునే భాగ్యం మనకు కలుగుతుంది. మనమంతా ఆ స్వామిని మనసా వాచా వేడుకోగలుగుతాం. ఆకాశంలో ఆ గణపతిని మనం చూడగలుగుతాం. అలాగే ప్రతి వినాయక చవితి రెండు వేల ఇరవై నాలుగు భాద్రపద శుక్ల చవితి సెప్టెంబర్ ఏడు శనివారం రోజున మనందరం కలిసి ఈ వినాయక చవితి మనం చేసుకుంటాం. మనకు ఎన్నో రకాలైనటువంటి పండుగలు ఉన్నాయి, రకరకాల పండుగలు ఉన్నాయి. ఒక్కొక్క పండుగకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. అలాగే మొట్టమొదటిసారిగా మనం చేసుకునే పండుగ, అందరూ ఇష్టపడే పండుగ, పిల్లలు ఆనందంగా ఆడుకుని పాడుకుని ఉత్సాహంగా చేసుకునే పండుగ మన బొజ్జగణపయ్య పండుగ, వినాయక చవితి పండుగ. విఘ్నాలకు అధిపతి అయినటువంటి ఈ విఘ్నేశ్వరుని వినాయక చవితి మొట్టమొదటి పండుగగా ప్రతి మనిషి కూడా ఈ వినాయక చవితి చేసుకోవడం జరుగుతుంది. ఎందువలనంటే ప్రతి మనిషికి ప్రతి పనిలోనూ విఘ్నాలు కలగకుండా ఆ పని పరిపూర్తిగా పూర్తి చేసుకుంటూ ముందుకు సాగాలనేటువంటి ఉద్దేశంతో, ఎటువంటి అడ్డంకులు రాకుండా ఉండాలనే ఉద్దేశంతో, కుటుంబమంతా సఖ్యతతో ఉండాలనే ఉద్దేశంతో ఈ వినాయక చవితి జరుపుకుంటాడు. అలాగే పార్వతీ పరమేశ్వరుల పెద్ద కొడుకైనటువంటి ఆ వినాయకుణ్ణి పుట్టినరోజుగా మనం చేసుకుంటూ ఉంటాం ఈ వినాయక చవితి. ఈ పండుగ పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడేటువంటి ఆనందదాయకమైనటువంటి పండుగ ఈ వినాయక చవితి. ఈ రోజున, ఈ వినాయక చవితి రోజున ప్రాతకాలమునే లేచి ఇల్లంతా శుభ్రపరచుకొని మామిడి ఆకులతోటి బంతి పూలతోటి చక్కగా ఇల్లంతా అలంకరించుకొని తలారా స్నానంబు చేసి కొత్త బట్టలు ధరించి గణపతిని, మట్టి గణపతిని తీసుకొని పూజలో ఉంచి పూజ మొదలు పెట్టుకోవాలి. మట్టితో చేసిన విగ్రహాన్ని ప్రతిష్ఠించి కలశ పూజ చేసి పాలవెల్లిని పెట్టి గణపతి దేవుని ఆహ్వానించి ఇష్టమైనటువంటి పత్రాలతోటి స్వామివారిని ఇరవై ఒక్క పత్రాలతో పూజించి ధూపదీప నైవేద్యములతో స్వామివారిని ఆనందపరిచిన ఆ వినాయకుడు పిల్లల చేత పుస్తకాలు పెన్నులు వాళ్ళకి ఇప్పించడం వల్ల ఆ వినాయకుడి దయ వల్ల విద్యలో ఉన్నత స్థానానికి ఎదుగుతారు పిల్లలు. అలాగే వ్రత కథ అంతా చదివినాక ఆ అక్షంతలు నెత్తి మీద వేసుకోవడం వల్ల దోష పరిహారాన్ని పొందగలుగుతారు. అలాగే ఈ వినాయక చవితి ఒక్క ఒక్క రోజున నిమజ్జనం చేస్తారు, మూడో రోజు తర్వాత నిమజ్జనం చేస్తారు, ఐదో తారీఖు ఐదు రోజుల తర్వాత నిమజ్జనం చేస్తారు, కొంతమంది తొమ్మిది రోజుల తర్వాత నిమజ్జనం చేస్తారు, కొంతమంది పదకొండు రోజుల తర్వాత నిమజ్జనం చేస్తారు.
అయితే ఈ వినాయక చవితి రోజున మనకి ద్వాదశ రాసులు ఉన్నాయి కదా, పన్నెండు రాసులు. ఈ పన్నెండు రాసుల వారు వినాయకుణ్ణి ఏ విధంగా పూజిస్తే వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఏ విధంగా అభివృద్ధిలోకి వస్తారు. ప్రతి మనిషిలోనూ ఒక కోరిక ఉంటుంది. ఆ కోరిక నెరవేర్చుకునేటువంటి మార్గాన్ని చూపించేవాడు దయామయుడు, కరుణామయుడు మన వినాయకుడు. వినాయకుడు వినాయకుడు అంటే నాయకుడు, మనల్ని ముందుకు నడిపించేటువంటి నాయకుడే వినాయకుడు. మనల్ని చీకటిలో నుంచి వెలుతురులోకి తీసుకెళ్లేవాడే వినాయకుడు, ఆ వినాయకుడు విఘ్న వినాయకుడు. అతను కరుణామయుడు, దయ దయామయుడు, కరుణామయుడు, దయామయుడు, క్షమాగుణం కలిగిన వాడు. ఎటువంటి దేవతలైనా తొందరగా క్షమించరు, కానీ గణపతి త్వరగా క్షమిస్తాడు. మంచి దయా కరుణ కలిగిన వాడు. అటువంటి వారిలో మేషరాశి నుంచి మీనరాశి వారు వరకు వీరందరూ కూడా మీ పూజా సమయంలో స్వామివారికి ఎటువంటి నైవేద్యాలు సమర్పించాలి, ఎటువంటి పూజ చేసుకోవాలి, ఏ విధంగా పూజించినా గ్రహాల యొక్క స్థితిగతులన్నీ మన మీద ఉధృతాన్ని చూపించకుండా గణపతి కాపాడుకుంటూ వస్తాడు. మన యొక్క కోరికలన్నీ నెరవేరుస్తాడు. మేషరాశి వారు ఈ భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుణ్ణి పూజిస్తూ.